Saroor Nagar.
ఇక్కడ నుండి?
Saroor Nagar.
అంటే ఫుట్బాల్ ఆట మీరు ఇంతకుముందు ఆడేవారా? ప్లేయర్స్ లెక్క కొడుతున్నారు అందరూ?
No.
అంటే ఎట్లా ఏం ఎట్లా అనిపిస్తా ఉంది ఇక్కడ ఇంత మంది వచ్చారు, ఇక్కడ చాలా మంది సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, how to feel?
I can't expect this choice. I came first time here.
Okay,
First time ఇక్కడికి వచ్చాము.
మీరు కూడా ఇక్కడికి వచ్చారు. ఓకే, ఎట్లా ఎవరు తీసుకొచ్చారు ఇక్కడ మీరు రావడానికి?
Bhaskar Reddy sir.
Bhaskar Reddy.
Okay, అంటే మీరు ట్రైనరా, మీ సారా లేకుంటే సారేనా?
సరే.
ఓకే, అంటే మంచిగా ప్రోత్సహిస్తారు అనుకుంటా కదా గేమ్స్లలో అన్నిట్లలో. ఏం గేమ్స్ ఆడుతారు మీరు? మీరు కూడా ప్లేయర్స్ లెక్కున్నారు కదా,
Football.
Football.
Football ఆడతారా? ఓకే, అంటే మీకు ఏమి ఇష్టం? అంటే మెస్సీలో కావచ్చు, లేకుంటే ఫుట్బాల్లో కావచ్చు, ఆటలో కావచ్చు, మీకు ఏమి ఇష్టం?
Football.
అంటే దాంట్లో రోల్ ఉంటాయి కదా, ఫుట్బాల్ ఆటలో రోల్స్ ఉంటాయి కదా, అంటే మీకు ప్లేయింగ్ దాంట్లో రోల్స్ ఉంటాయి కదా, ఆపోజిట్ కావచ్చు లేకుంటే
Opposite team.
Opposite team.
So ఏదైతే ఉప్పల్ స్టేడియం మొత్తం కూడా ఫుట్బాల్ లవర్స్ తో మొత్తం నిండిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. మనం చూస్తా ఉన్నాము ఒక టీం ఇక్కడ కూడా రావడం అయితే జరిగింది. వీళ్ళతోనే సీఎం రేవంత్ రెడ్డి, మెస్సీ ఒక టీం ఫామ్ అయ్యి ఆడబోతా ఉన్నారు. మనతో సార్ గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా ఈ ప్రోగ్రామ్ ని ఎలా చూస్తా ఉన్నారు? First of all football lovers మొత్తం కూడా నిండిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ కాకముందు ఇంకా 2-3 అవర్స్ ఉండగానే ఇంతమంది వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా వచ్చే కూడా చాలా మంది కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా చూస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఈరోజు ఒక మంచి సుదినం. తెలంగాణ ప్రభుత్వం ముందుకొచ్చి క్రీడల్ని ప్రోత్సహించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంది. ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్, ఆ లెజెండ్ మెస్సీని తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక ఫుట్బాల్ ప్లేయర్ కావడం క్రీడలకు సుదినం ఇది. రానున్న రోజుల్లో క్రీడలు అంటే ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అట్లా క్రీడల్ని ఫోకస్ చేయాలి. ఫ్యూచర్లో 2047 ఒక నినాదంతో ఆయన ముందుకెళ్తుండే. ఒలింపిక్స్లో కూడా తెలంగాణ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించి గోల్డ్ మెడల్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని సీఎం గారు తెలియజేయడం జరుగుతుంది. దానికి ఒక చక్కటి ఉదాహరణ. అలాంటి ప్రభుత్వ పాఠశాలకు చెందినటువంటి విక్టోరియా మెమోరియల్ స్కూల్ కూడా, అదేవిధంగా సరూర్నగర్ స్కూల్ పిల్లలు ప్రభుత్వ పాఠశాల పిల్లలకి అవకాశం ఇవ్వడం ఇది మేము యాదృచ్ఛికం, కలలో కూడా అనుకోలే.
అంటే మెస్సీ అంటే ప్రపంచ దిగ్గజ ఆటగాడు అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటితో ఈరోజు మన ప్రభుత్వం జెడ్పిఎస్ హై స్కూల్ పిల్లలు ఇట్లా ఆట ఆడడము, how to feel sir?
ఇది క్రీడాకారులకు సాధ్యమే. ఎందుకంటే మామూలు ఒక ఆటో డ్రైవర్ కొడుకు మన సిరాజ్ ఇంటర్నేషనల్ ప్లేయర్ అయ్యిండు. ఒక మామూలు నిఖత్ జరీన్ మామూలు కార్మికుల పిల్ల ఈరోజు బాక్సర్ ఇంటర్ ప్లేయర్. మా క్రీడాకారులకు ఎవరైనా సమానమే, సీఎం అయినా పిఎం అయినా ఎవరితో ఆడడానికైనా సిద్ధంగానే ఉంటాం. కాకపోతే ఇది ఒక అదృష్టం పిల్లలందరికీ. ఒక క్రీడాకారునికి అదే అవకాశం ఉంటుంది, సీఎంని కలవాలన్నా ఒక పిఎంని కలవాలన్నా.
అంటే
రీసెంట్గా వరల్డ్ కప్ మహిళలు గెలిచారు, వాళ్ళు ఎన్నడూ లేనటువంటి చరిత్ర మన తెలంగాణ అమ్మాయిలు, ఆంధ్రప్రదేశ్ అమ్మాయిలు ఇవాళ పిఎంని కూడా కలిసే అవకాశం వచ్చింది. క్రీడాకారులకు అది అదృష్టం, మిగతా వాళ్ళకి ఎవరికి దొరకదు అది. అది అలాంటి అవకాశం కల్పించింది.
అంటే ఎవరి టీంలో ఉండబోతా ఉన్నారు? సీఎం టీంలో?
మేము సీఎం టీంలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అబ్బాయిలు అయితే మెస్సీలు ఉండాలని కోరుకుంటున్నారు. పర్లే, ఎవరైనా సరే క్రీడాకారుడు మాకు ఇది ఒక సదావకాశం. వారితో కలిసే భాగ్యం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ సీఎం గారికి, గౌరవ కలెక్టర్ DO గారికి,
అంటే సీఎం రేవంత్ రెడ్డి ఫుల్ ప్రిపేర్ అయ్యేస్తా ఉన్నారు, మరి మన పిల్లలు కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నారా?
మన పిల్లలు కూడా ఆల్రెడీ నేషనల్ క్రీడాకారులు. వీళ్ళంతా football genuine players, under 14, 17 association, school games ఆడినట్టు క్రీడాకారులు.
ఓకే ఓకే.
దిగితే కానీ తెలియదు వాళ్ళ ఫిట్నెస్ ఏందనేది. రెగ్యులర్ గత 5-6 సంవత్సరాల నుండి వాళ్ళు ఆడుతూ ఎన్నో నేషనల్ ఆడిన క్రీడాకారులు. వాళ్ళతో ఇంకా చురుకుగానే రెగ్యులర్గా ఇప్పటికి ఆడుతున్నారు. గత 4-5 ఇయర్స్ నుండి ప్రాక్టీస్ చేసినటువంటి క్రీడాకారులని మేము తీసుకురావడం జరిగింది.
అంటే ఇందులోకి వెళ్ళి కూడా ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు.
ఉంటుంది. ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళతోనే ఇంటర్వ్యూ తీసుకునే రోజు రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, చెప్పమ్మా, అంటే సీఎం రేవంత్ రెడ్డి టీంలో ఆడతారా, మెస్సీ గారి టీంలో ఆడతారా?
ఎవరి టీంలో అన్నా పర్లేదు.
అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి ఆపర్చునిటీ చాలా తక్కువ మందికి వస్తుంది, మీకు రావడం అవుట్ ఆఫ్ ఫీల్.
చాలా సంతోషంగా ఉంది ఆడుతున్నందుకు. ఇంకెప్పుడు ఛాన్స్ రాలేదు, ఫస్ట్ టైం వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
కలిసారా సీఎం రేవంత్ రెడ్డిని ఎప్పుడన్నా? అట్లా
ఎప్పుడు కలవలేదు, ఇదే ఫస్ట్ టైం.
చెప్పారా మీ ఇంట్లో చెప్పారా అమ్మా ఇట్లా సీఎం రేవంత్ రెడ్డి గారితో ఏమన్నా? మీ తల్లిదండ్రులు ఎలా ఫీల్ అయ్యారు?
పేరెంట్స్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయినారు.
మీ సార్ కూడా చాలా ప్రోత్సహిస్తున్నట్టున్నారు కదా మిమ్మల్ని.
అవును.
ఓకే, మీరు చెప్పండి, అంటే ఎవరి టీంలో ఆడడానికి సిద్ధంగా ఉన్నారు?
ఏ టీం అన్నా పర్వాలేదు.
ఏ టీంలో అయినా ఆడతారా? ఓకే, అంటే ఇంతకుముందు మీరు ఫుట్బాల్ ఆడిన అనుభవం ఎలా ఉండేది మీకు? అంటే ఇబ్బందులు ఎలా ఉండేది, ఎట్లా?
బాగానే ఉన్నది. ఫిట్నెస్ గట్టిగా ఉండేది, బాగానే ఉండే అన్ని.
ఓకే,
నేషనల్ ప్లేయర్స్ కదా, కొంచెం బాగానే ఉండే.
అంటే ఫుట్బాల్ ప్లేయర్స్ అంటే మెయిన్ గా ఒక ప్లేయర్స్ కు ఉండాల్సిన అంశం ఏమన్నా ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే ఫిట్నెస్
ఫిట్నెస్ మ్యాండేటరీ అంటారు, ఫిట్నెస్ ఉంటే.
Mandatory fitness.
Okay,
ఇంకా thank.
సో వీళ్ళంతా కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే టీంలో కూడా ఆడతామని కూడా వాళ్ళైతే వ్యక్తం చేస్తా ఉన్నారు. అదే విధంగా వీళ్ళతోనే చిన్నారులతోనే కూడా టీం ఫామ్ అప్ అయి ఆడే అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. మనతో ఇంకో చిన్నారి కూడా ఉన్నాడు, మాట్లాడదాం. చెప్పు, ఎట్లా ఫీల్ అవుతున్నావు?
నేను చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాను. నేను ఇంకా మెస్సీతోని మన రేవంత్ రెడ్డితో ఆడడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం నేను ఇంకా మెస్సీని చూడబోతున్నాను, రేవంత్ రెడ్డితోని ఆడబోతున్నాను. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఎవరైనా ఆడాలనిపించింది. ఫస్ట్ టైం నేను ఇంకా రేవంత్ రెడ్డిని చూడడం దీంతో.
ఎప్పుడన్నా చూసారా అంటే ఆన్లైన్ వరల్డ్ కప్ టైంలో కావచ్చు, ఫుట్బాల్ వరల్డ్ కప్ టైంలో?
ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం నేను చూడడం.
ఇదే ఫస్ట్ టైం. అంటే సీఎం గారి టీంలో ఉంటారా లేకుంటే ఎట్లా ఉంటారు?
ఇంకా రెండు ఒకటే, ఏదో ఒకటి దేని దాంట్లో అయినా కానీ మెస్సీ దాంట్లో ఉండాలనిపిస్తుంది.
మెస్సీ అన్నతోనే ఆడాలనిపిస్తుందా? అంటే మరి రేవంత్ రెడ్డి మరి ఫుల్ ప్రిపేర్ అయ్యి వస్తున్నారంట కదా,
మేము కూడా ప్రిపేర్ చేస్తున్నాం కదా.
మీరు కూడా వెల్ ప్రిపేర్డ్. ఓకే ఓకే. అంటే ఫుట్బాల్ ఆట గురించి ఏం చెప్తానంటే ఫుట్బాల్ మీరు ఆట మీరు అందరు కూడా మీరు అంటే గవర్నమెంట్ స్కూల్లో చాలా మందికి కూడా కొంత కొంత అవకాశాలు లేవు, ఇప్పుడిప్పుడు కల్పిస్తా ఉంది, ఏం చెప్తారు?
ఏమంటే ఇక నా తరపున మా కోచ్ మేనేజ్మెంట్ చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేపిస్తాయి మా గురించి, మా తరపున అయితే. మిగతా గురించి నాకు తెలియదు.
అంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే ఖచ్చితంగా వాళ్ళ ఫ్యూచర్ లో కూడా మంచి ప్లేయర్స్ వచ్చే అవకాశాలు అయితే కనబడతా ఉంది. మనం సరూర్ నగర్ నుండి సంబంధించిన ఏదైతే గవర్నమెంట్ కి సంబంధించిన స్కూల్ పిల్లలు అయితే ఇక్కడికి వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి మరి మెస్సీ గారి ఏదైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన మెస్సీ గారి సంబంధించిన ఈ కార్యక్రమంలో వీళ్ళే ప్లేయర్స్ అయితే ఉండబోతా ఉన్నారు మనకైతే కనబడతా ఉంది. మరి కాసేపట్లో వీళ్ళు కూడా లోపలికి వెళ్ళే అవకాశాలు అయితే కనబడతా ఉంది. మరి కాసేపట్లో ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతా ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది.